మరి జోసెఫ్ ఎడ్సన్ గారు చెప్పినట్లుగా ఇరవై మందితో, ఆయన ముప్పై అన్నారు కానీ ఇరవై మందితో కూడాము దేవుడు రెండు వందల మందిని చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మదగిన వాడు మన ప్రభు. ఆయన ఆనుకున్నప్పుడు, ఆయన్ని మనం ప్రభువా నీవే మా ఆధారం అన్నప్పుడు ఆయన నిజంగా ఆధారంగా ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. ఆ గొప్ప దేవుణ్ణి మనం ఒక్క చరణం పాడదాము, దేవుని నామాన్ని స్తుతిద్దాం. నిజంగానే మన్నాను కురిపించాడు ప్రభు, బండ నుండి నీళ్లను ఉబికింపజేశాడు ప్రభు, సమృద్ధినిచ్చాడు, సమస్తమునిచ్చాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. నేనైతే ఎంతో కృతజ్ఞతగా ప్రభువుని స్తుతిస్తున్నాను. మనందరం కలిసి ప్రభువుని స్తుతిద్దాం. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. మనం కూడా గట్టిగా పాడదాం, దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
ప్రతి ఒక్కరము ప్రభువుని స్తుతిద్దాం. ఈ చక్కని సమయము, ఈ ప్రశస్తమైనటువంటి సమయము మనం వినియోగించుకుందాం. ప్రభువుని స్తుతించేటువంటి సమయాన్ని మనము ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా ఆయన గుణగ ఆయన ఏమైంటున్నాడో మనకు తెలుసు కనుక ఆయనను స్తుతిద్దాం. కేవలం ప్రభు చేసినటువంటి అద్భుతాలను బట్టి ఆయన స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతులకి పాత్రుడా, స్తోత్రార్హుడా, సజీవుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు. మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడా, నీకు స్తోత్రం. శక్తియు, మహిమయు, స్తోత్రము, ఆధిపత్యము, ఘనత, మహిమ నా ప్రభా పొందనర్హుడవు, నీకు స్తోత్రం. స్తుతులకి పాత్రుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధమని నిత్యము పొగడబడుచున్న దేవా, నీకు స్తోత్రములు. అబ్బా తండ్రి, నీకు స్తోత్రం. ప్రేమ గల దేవా, నీకు స్తోత్రం. నిత్యుడు ఒక తండ్రి, నీకు స్తోత్రం. సమాధానకర్త ఒక అధిపతివి, నీకు స్తోత్రం. ధవళవర్ణుడ, రత్నవర్ణుడ, తేజోమయుడ, తిలక సుందరుడా, సర్వాంగ సుందరుడా, పదివేల కాంక్షణీయుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. వెల్పలలో నీ వంటి వాడు లేడు ప్రభువా. పరిశుద్ధతను బట్టి నీవే మహానీయుడవైన దేవుడవు, నీకు స్తోత్రం. యెహోవా క్వేనాడవు, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెహోవా రాఫావాడా, నీకు స్తోత్రం. హల్లెలూయా. యెహోవా షమ్మా, మా మధ్యనున్న దేవుడవు, నీకు స్తోత్రం. యెహోవా సిద్కే.